వేములవాడ ప్రభుత్వ జూనియర్ కళాశాల ఎన్.ఎస్.ఎస్ విభాగం Social Justice for World Human Rights Council ఆధ్వర్యంలో విద్యార్థిని విద్యార్థులకు మాదక ద్రవ్యాల నిర్మూలనపై శుక్రవారం అవగాహన కల్పించారు. అనంతరం వేములవాడ పట్టణంలోని ప్రజలకు మాదక ద్రవ్యాల నిర్మూలనపై అవగాహన కల్పించడానికి పట్టణంలో విద్యార్థిని విద్యార్థులతో ర్యాలీని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో incharge principal R Shekhar, NSS programme officer V Anjaiah, అధ్యాపకులు మహేందర్ రెడ్డి, భరత్, సంతోష్, మహేందర్, దేవయ్య, అశోక్, రవీందర్, గోపి, శ్రీనివాసరావు, లత, మంగమ్మ, స్వప్న, జ్యోతి, దీపిక మరియు Social Justice for World Human Rights Council సభ్యులు పాల్గొన్నారు.
నువ్వు మధ్యలో క్లాసులో లేవు, ఎలా హాస్పిటల్కి అయినావా?
డ్రగ్స్ మాఫియా గురించి, డ్రగ్స్ అరికడదామనే ఉద్దేశంతో Social Justice for World Human Rights Council Koppula Vijay Kumar national chairman ఆదేశానుసారం ఈరోజు సిరిసిల్ల జిల్లాలో డ్రగ్స్ మాఫియా గురించి ఒక ర్యాలీ తీయడం జరిగింది. ముఖ్య ఉద్దేశం ఏంటంటే యువకులు మత్తుకు బానిస అవుతున్నారు, దేనికైనా వాళ్ళు ముందుకు పోతున్నారు. ఎందుకంటే అది మత్తుకు బానిస కాకుండా ఉండి యువకులు ముందుకెళ్ళాలి. చదువుతో పాటు క్రీడల్లో కూడా రాణించినట్టయితే, శారీరక శ్రమ ఉన్నట్టయితే వాళ్ళు కూడా ముందుకెళ్తారు, ఆరోగ్యంగా ఉండగలుగుతారు. మత్తుకు బానిస కావద్దని కోరుకోవడం కోసం జరుగుతుంది.
నా పేరు Rajeshwari. Social Justice for World Human Rights ఆధ్వర్యంలో ఇవాళ సిరిసిల్ల జిల్లా సిరిసిల్ల పట్టణంలో వేములవాడ పట్టణంలోని ప్రభుత్వ కాలేజీలో జరుగుతున్నటువంటి ఈ ర్యాలీకి ముఖ్య ఉద్దేశం వచ్చేసి డ్రగ్స్ గురించి ర్యాలీ చేస్తున్నామండి. డ్రగ్స్ వల్ల విద్యార్థులే కాకుండా చిన్న పిల్లల దగ్గర నుంచి అడిక్ట్ అవుతూ ఉన్నారు. దీని గురించి ప్రభుత్వాలు కూడా శ్రద్ధ తీసుకోవాలని చెప్పేసి అని అనుకుంటున్నాము. డ్రగ్స్కి అలవాటై ఫ్యూచర్ను పాడు చేసుకోకుండా చదువులపై శ్రద్ధ వహించాలని చెప్పేసి కోరుతున్నాము.